ఎవరు ఉండే ఇక్కడ ఏవాడకట్టు? ఏం పేరు? సాబీర్కి ఏమవుతావు? రాము రాజ్ కుమార్ కౌన్సిలర్ ఓకేనా? ఏ క్వార్టర్లో ఉంటావు నువ్వు? నీ దాంట్లో డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? సి టైపు ఏరియా.
సార్ సీట్ అయిపోలేదా?
नीचे देखा अम्मा बेहतरीन है। कैसे हाथ निकालो, दवा डालते कहते कमाया था, हाथ नहीं जाना। ఏమమ్మా మంచిగా? ఓయ్ మరి తిన్నావా? టిఫిన్ తిన్నారా? అవ్వా షుగర్ గోలు వేసుకున్నావా? తిన్నావా? చక్కెర బీమారు ఉన్నది. తిన్నావా? తినకేసుకున్నావా?
ఏ తిన్నా.
తినకేసుకుంటే కింద పడతావా? అయితే
అమ్మ
నేనే కిందికి వెళ్తుంటే కదా అయితే అవా ఎరుపు అదంతా పోతుంది, రద్ది పడకు ముట్టకు. ఏ ఊరు మీది? మీది ఆ జమిగదే కదా? నేనే వచ్చినావా? ఏమేమా నిన్న నాగలూరు.
అమ్మా
ఇవి కూర్చో, నేను చాలా సరేమ్మా. ఫస్ట్ క్లాస్ ఉంది. కనబడుతుందా? బాబా
కొంచెం అటు జరగండి అమ్మా.
మరి అవకాశం ఇస్తేనే చేస్తా కదా, మరి సేవ చేసే అవకాశం కూడా దొరకాలి కదా. ఇప్పుడు నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తేనే నన్ను మళ్ళీ చేస్తాను.
అన్న కొంచెం ఇటు జరగండి.
ఇక మహేష్ తోటి మందులు పోయి నాగార్జున పర లక్ష
సార్
నేను ఏమొస్తుందా దాని విజయ్ సార్
విజయ్ సార్ మీరు ఇద్దరు.
ఇంకా
తీసుకొస్తాం, ఆడికి తీసుకొస్తాం, సార్కి
ముఖాన్ని కట్టాలి, ముఖాన్ని
సార్ ఇక్కడ.
చెప్పురా. ఇంకా ఊరి పేరు చెప్పురా, మీకు చెప్పినా సార్ని అడుగురు.
నెలకోసారి 2 సార్లు మన దాగాల్లో మొదట్లో మెట్పల్లిలో మొదలుపెట్టి అటెనక జగిత్యాల చేస్తున్నాము. ఈసారి కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు చేసిన సందర్భంలో నాతో పాటు నా తమ్ముడు లాంటి విజయ్ డాక్టరు, మరి మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మా మందుల దుకాణ పోలు, అద్దాల దుకాణ పిల్లలు, మా ఆయమ్మలు అందరూ కూడా మంచిగా పనిచేస్తేనే ఇగో ఈ ఆపరేషన్లు అనేది. అట్లనే మీరు కూడా నా మీద నమ్మకంతో ఉచిత ఆపరేషన్లకు తీసుకొచ్చారు. కులం లేదు, మతం లేదు, ఈ ప్రాంతం లేదు. కొంతమంది వేరే నియోజకవర్గం కూడా ఉన్నారు, నాకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా కాదు. ఇప్పుడు కొంత రోడ్లకు అనుకుంటారు, అందరు ఉన్నారు, అన్ని తీర్లకు చేసినాం. ఇలా ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు. రెండోది వస్తే ఇక కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మాకు ఎడికలు అమెరికాకి పైసలు వస్తే ఈడికలు వస్తాయి. మా స్వచ్ఛంద సంస్థతో పనిచేస్తాం కానీ దేనికి నేను రావు. వాటితో ఉంటే ఏంటంటే సర్కారుకు పెట్టుకుంటే అంతకుముందు 1000 రూపాయలు వస్తుండే, ఇప్పుడు 2000. ఆ 2000 తీసుకోక 2 ఏళ్ళ విన్నారా? ఆ 2000కి ఏం రాదు, మీకు తెలుసు. జ్వరం వస్తే కూడా మీకు దవాఖానకు పోతే 2000 రూపాయలు అవుతాయి. అది ఈ దవాఖాన మనదే, ఇన్నేళ్ళకు మనకు అన్ని తీర్లు ఉన్నది కాబట్టి మాకు కూడా దేవుడు ఇచ్చిన కాడికి చెయ్యి. నాది మంచిగా ఉంది, మా డాక్టర్ది మంచిగా ఉన్నది, మా పిల్లలు కూడా అందరూ పనిచేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇట్లా చేయగలుగుతున్నాం. చాలాసార్లు చెప్తా, ప్రపంచంలో ఎక్కడ కళ్ళు కనబడిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు అంటే సగం మంది భారతదేశంలో ఉన్నారు. ప్రపంచంలో 700 కోట్ల జనాభా ఉంటే అందులో 565 కోట్లలో ఎంతమంది ఉన్నారో 135 కోట్లలో ఎంతమంది ఉన్నారు. విన్నారా? అయితే మరి బాగా మంది చేయాలి, నేనే కాదు, చాలామంది ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. రకరకాలుగా రాజకీయాలు మాట్లాడుతుంటారు, రాజకీయాలకు దీనికి సంబంధం ఏం లేదు. కాబట్టి మీ అందరినీ కోరేది ఏంటంటే, ఇప్పుడు ముఖ్యమైన విషయం మీరు ఎంత వచ్చిన వాళ్ళు ఇక మీరు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందరికీ మంచిగా ఉండాలి. ఎట్లా వేయాలి? కింది రెప్ప ఇట్లా అని 7 సార్లు వేయాలి, మీది రెప్ప ముట్టద్దు. మాకు అలవాటు కూర్చోబెట్టేస్తారు కంపౌండర్లు, నేను నిలబెట్టేవన్నీ ఎత్తా, మీకే రాదు, పడుకోబెట్టేయాలి. నేను చేతులు కడుక్కొని వచ్చినా ఇక్కడికి రాగానే చేతులకు మందు పోసుకున్నాం మేము, స్పిరిట్ అంటాం, మీకు ఉండదు. మీరు సబ్బుతో మంచి చేయి కడుక్కోవాలి, గోర్లు కూడా ఉండద్దు. ఇట్లానే వేయాలి. ప్రతిరోజు పొద్దున సాయంత్రం కళ్ళు తుడవాలి. ఎట్లా తుడవాలి? ఇటువంటి మామూలు కాటన్ దస్తీలు కొనుక్కోవాలి. విన్నారా? మామూలుగా కొనుక్కోవాలి, బాగా భారీ అవసరం లేదు. మీకు చూపిస్తానికి నేను కూడా అలకడ సస్తదేమో. ఇప్పుడు 4 దస్తీలు కొనుక్కోవాలి. కొనుక్కొని ఇగో తెల్లగా మా సాకలో ఎంత మంచి ఉతికింది, మీరు కూడా అట్లా ఉతికి ఇప్పుడు ఆరేసుకోవాలి. ఇప్పుడు పోయి ఆ పని చేయాలి ముందుగా. రేపు పొద్దుగాల 2 దస్తీలు తీసి ఇంతంత గిన్నెల నీళ్ళు పోసి అందులో ఇవి వేసి మంచిగా మరగబెట్టాలి. మరీ నాకు నీళ్ళు వారవస్తే, మెల్లగా వారవస్తే ఇదేం కింద పడదు. ఎట్లయితే మన శాపత పడదు తన మిగిలదా? ఎందుకు అది శాపత నీళ్ళ బరువు ఎక్కి అలా ఆగుతుంది, ఇది కూడా అట్లనే నీళ్ళ బరువు ఎక్కి ఆగుతుంది. మా జమగద్ద నవ్వుతున్నాడు నిజమే. మరి అయితే ఇంకా మెల్లగా దీన్ని మీ చేతులు కట్టుకుంటారు కదా, ఇట్లా తీసి ఆపరేషన్ అయిన కన్ను దిక్కు మంచిగా చూడాలి. తుడిచినప్పుడు ఇది తలగాలి రెప్పలకు, గిది గిది వేలు కాదు, గిది మెత్తగా కన్ను మూసుకోమనాలి. కన్ను మూసుకోమని ఇట్లా తలితేనే మైలపోతుంది. అటెన్కి ఇదంతా చూడుది, ఇంకో దస్తి తీసి ఈ పక్క అంతా చూడుది, కిందికి వెళ్ళి స్నానం చేయించవచ్చు. ఇవాళ కూడా మీరు బకెట్ పెట్టాలి, 10 రోజుల దాకా మీరే బకెట్ పెట్టాలి, ఎక్కువ బకెట్ పోయద్దు. ఇక మీకు కూడా చెప్తున్నా, ఇట్లా ముఖానికి నీళ్ళు కొట్టుకుంటూ అది చేయొద్దు, విన్నారా? చాలా శుభ్రంగా ఉండాలి, దుమ్ములకు పోవద్దు. ఇప్పుడు పోయేటప్పుడు కూడా ఆటోలో పోరి, బస్సు కోరి, కార్లో పోరి ఉంటే, కానీ బండి మీద మనోళ్ళు ఎక్కించకపోతే ఇబ్బంది.